Hi friends, welcome back to my channel. నేను మీ కవితని. ఈరోజు recipe bagara rice with muttoncurry అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మాంసాహారులు తప్పకుండా ఇష్టపడతారు. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా? బగారా రైస్ కోసం నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ తీసుకొని 3 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ 3 పావు మటన్ తీసుకున్నాను. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇందులో 2 టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 కప్పు పెరుగు వేసి మొత్తాన్ని కలుపుకొని 30 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచండి. 30 నిమిషాల తర్వాత గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి 6 టీ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక పావు కేజీ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించండి. ఇలా వేయించిన ఉల్లిపాయ ముక్కలు సగం వరకు తీసి మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే 10 నుంచి 12 జీడిపప్పు, 1 టీ స్పూన్ పెరుగు వేసి స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. కుక్కర్లో ఉన్న ఉల్లిపాయ ముక్కలు పక్కకు జరిపి అందులో బిర్యానాకు, 3 కట్ చేసిన పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత కలిపి పెట్టుకున్న మటన్ వేసి కలుపుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచండి. ఈలోగా దీనికోసము మసాలాను తయారు చేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్దిగా షాజీరా, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు వీటన్నింటిని కలిపి మెత్తగా పొడి చేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి కలుపుకుందాం. చూసారు కదా మటన్లోంచి వాటర్ రిలీజ్ అవ్వడం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకొని మరో 3 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ పూర్తిగా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు కూరని ఉడికించడానికి సరిపడా వాటర్ పోసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి అలాగే ఉప్పును చెక్ చేసుకొని మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. కొద్దిగా చల్లారిన తర్వాత మూత తీసి నూరి పెట్టుకున్న మసాలా పొడి, చివరిగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచి గ్యాస్ ఆఫ్ చేసి దించేయండి. చూసారు కదా మటన్ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో. ఇప్పుడు బగారా రైస్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. దీనికోసం కొద్దిగా షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వీటన్నింటినీ బరకగా పొడి చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేయండి. ఆయిల్ వేడిన తర్వాత బగారాకు, ఒక అనాస పువ్వు, 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 3-4 కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత నూరి పెట్టుకున్న మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకొని 2 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసి వాటర్ని బాగా మరగనివ్వండి. వాటర్ని కనీసం 2 నిమిషాలైనా బాగా మరగనివ్వండి. దీనివల్ల మసాలాలోని ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగి మంచి కలర్తో పాటు రుచి కూడా వస్తుంది. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు గ్యాస్ని తగ్గించి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బియ్యాన్ని ఉడికించండి.
చూస్తున్నారు కదా, మన బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మటన్ని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే ఆహా, ఆ రుచే వేరే అని తప్పకుండా అంటారు. మరి ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.